వెనక్కి వచ్చే పెద్దోడా.
చూసావుగా, దానికేదో అర్జెంటుగా పని ఉన్నట్టు ఎదురుకుండా వచ్చింది పిల్లి.
ఎవరు?
ఇదిగా పిల్లి ఎదురొచ్చిందంటే మాత్రం ఇక నేను చచ్చినా బయలుదేరను. కాసేపు కూర్చుంటే కానీ నేను రాను.
కూర్చుని ఒక
వెళ్ళిపోయిందాం చూడు.
వెళ్ళిపోయింది.
అయితే పద.
పద.
చూసావా, శకునం అంటే నమ్మకం లేదో నమ్మకం లేదో అన్నావు, చూపు వెళ్ళిపోయింది.
ఏయ్, శకునం వల్ల కాదులే బాయ్, నీ బరువు ఎక్కువై పగిలింది.
రే చిన్నాడా, మరీ అంత అన్యాయంగా మాట్లాడకురా. నిన్నటికంటే ఇవాళ బరువు ఎక్కువైనా, అందుట్లో శనివారం, నిన్న రాత్రి భోజనం కూడా చేయలేదు.
సర్లే, సైకిల్ అక్కడ పెట్టరా, మన ఇద్దరం డబ్బులు వెళ్తాం నా బండి మీద.
ఏం డబుల్సా? డబుల్స్ వెళ్తే ఆ రెండు ట్యూబులు పగిలిపోతే నన్ను ఇంకా బరువు ఎక్కువైందంటావు. కానీ ఇదిగా నడిచెళ్తా కానీ ఆ సైకిల్ అక్కడ పెట్టు.
సర్లే పదా, నీతో అన్ని గొడవలే, తట్టుకోలేక సస్తున్నా. ఇదిగో సైకిల్ లోపల పెట్టించు.
ఇదిగా రే ఆ లాఠీ తీసుకో.
నీతో మాట్లాడుతూ ఇది మర్చిపోయా.
నిన్ను నమ్ముకుంటే అంతే. అక్క ఆకలేస్తుంది అక్క.
ఉండ్రా, అలా తొందరపడతావెందుకు? ఐడియా బాగుందక్క. సరిగానే ఆ గుమ్మం దగ్గర నుంచి నేను చెప్పినట్టు చెప్పు. అలాగే.
శకున ప్రభావం తప్పకుండా ఉంటుందిరా.
అదే చేస్తామంటే
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మాది ఆయిల్ అండి.
ఆహా, అయితే ఏమిటమ్మా?
నేను ఇప్పుడే ఊరు నుంచి వచ్చానండి.
మరి ఇంకే ఇంటికి వెళ్తాను చెయ్యి.
స్నానం చేయొచ్చండి, కానీ తాళం ఎక్కడ పడిపోయిందండి.
అయ్యో పాపం. పోనీ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళొచ్చు కదమ్మా.
మంచి idea sir, thank you sir. Sir, ఒక చిన్న సందేహం.
ఏమిటది?
దారిని పోయే వాళ్ళు దొంగలు అనుకుని అనుమాన పడతారేమో.
అది బయటే.
పెద్దడా, ఈ అమ్మాయి చెప్పింది నమ్మచ్చంటావా?
ఊరుకరా, నీకు అన్ని అనుమానాలే. పాపం ఆ అమ్మాయి సంసార పక్షంగా లక్షణంగా ఉంటాను, నీకు తెలియదు, ఊరుకో.
అంతేనంటావా?
అంతే. చూడమ్మాయి, మేమిద్దరం దగ్గర ఉంటాం, నీకెందుకు, నువ్వు ధైర్యంగా తాళం పగలగొట్టు.
సార్ Thank you sir. రండి సార్.
ఎప్పుడొచ్చావక్క?
ఇప్పుడే వచ్చాను రా. వీడు మా పక్కింటి అబ్బాయి.
నమస్కారం అండి.
నమస్కారం.
ఒరేయ్, అనవసరంగా అలాంటి అమ్మాయిని అనుమానించావు. చూడు, ఆ పక్కింటి కుర్రాడు వచ్చి ఆ అమ్మాయిని పలకరించాడు. ఈ ఇల్లే కనుక ఈ అమ్మాయిది కాకపోతే ఆ కుర్రాడు ఎందుకు పలకరిస్తాడు?
కరెక్ట్.
అందుకని నువ్వు అనుమానించిన పాపానికో పుణ్యానికో మన ఇద్దరం కలిసి ఆ తాళం పగలగొట్టాలి.
అలాగే పదమ్మా పద.
రా పదమ్మా.
రండి సార్.
నువ్వు ఉండమ్మా, మేము పక్కన కొడతాం. చిన్నడా, ఆ రాయిందుకో. ఇదిగోనమ్మా, ఇప్పుడు వెళ్ళండి.
Thank you sir. రారా సార్, కాఫీ తీసుకుని వెళ్తారు కానీ రండి Please sir.
వద్దమ్మా, మా పని ఉంది.
మొహమాట పెట్టేస్తుందిరా.
పోవడం పని చేద్దాం రా. చూడమ్మా, నీకు అంతగా మా కాఫీ ఇవ్వాలని ఉంటే మేము ఇక్కడే కూర్చుంటాం, నువ్వు లోపలికి వెళ్ళి పంపించు.
Sir ఓకే సార్. రారా.
రై తీసుకెళ్ళి. రే కూర్చోరా అమ్మా.
అయ్యో, టీవీ, టేప్ రికార్డర్, వావ్, ఇవన్నీ ఇవాళ మన పంట పండింది.
ఆపోయా బాబా, ఆపు ఆపు ఆపు. ఇంటి ముందు పోలీసున్నారేమిటి? అరే తలుపులు తీసున్నాయేమిటి?
తీసుందంటారేంటండి? ఇంటి యజమానురాలు తాళం పోగొట్టుకున్నాను, తలుపు తీయండి అంటే మేమే తాళం బద్దలు కొట్టి తీసాం.
తమరెవరు?
మేమెవరు అంటారేమిటయ్యా, ఇంటి ఓనర్లం.
ఓనర్లు అయితే లోపల ఉన్న అమ్మాయి మీ అమ్మాయి ఉంటుంది, వెళ్ళి చూడండి.
మేం కాఫీ కోసం వెయిటింగ్ లేండి.
వెళ్ళండి.
వెళ్ళండి.
అయ్యో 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 అయ్యో, టీవీ, టేప్ రికార్డరు,
అయ్యో అయ్యో అయ్యో, ఏమండి ఇటు చూడండి, వీసీఆర్ కూడా పోయిందండి.
అయ్యయ్యో గొప్ప కొల్లేరైపోయిందే. అయ్యో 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 అయ్యో, మా ఇంట్లో టీవీ, వీసీఆర్, క్యాసెట్లు అన్ని పోయాయండి.
ఏంటి అవన్నీ పోయినాయా?
మరి పోకుండా ఏమిటండి?
పోవటం ఏంటండి?
మీరు దొంగలు కుమ్మక్కై మొత్తం అన్ని కొట్టేస్తారా? ఒరే అప్పారావు, సుబ్బారావు, రండి రండి, వీళ్ళందరూ కలిసి.
అరే ఇల్లు చెప్పాడే అనుకున్నాను, ఏదో జరుగుతుంది బాబు.
ఇవాళ ఏట బాగా జరిగినట్టుందే. ఏటంతవే పైడమ్మా?
సముద్రం చల్లగా చూసిందిరా, ఇన్ని చేపలు పడ్డాయి. ఇలాంటి ఆటలు నాలుగు దొరికితే గుంటదాని పెళ్ళైపోద్ది. అప్పుడిక నాకు ఏ చింత ఉండదురా. బాబోయ్, మన కట్టం దోచుకోవటానికి వస్తున్నారు ఎములోళ్ళు.
ఏమండ్రా
బాబు బాబు ఆగండి. ఇన్ని చేపలు తీసుకెళ్ళిపోతే మేము చచ్చిపోతాం బాబు, మాకు ఎలాగ బాబు?
ఆలోచన బాబు దగ్గర అప్పు చేసేటప్పుడు ఉండాలి.
బాబు బాబు బాబు, నీ జిమ్మడా, నీ అరాస్కం కోలా.
కనుడ్రా. ఏంటే పేలుతున్నావు? చంపేస్తా.
ఏమిటి అన్యాయం?
ఆ మాట అడగడానికి నువ్వెవడు బే?
మీ ఘటనని ప్రతిఘటించే కథానాయకుణ్ణి.
నాయకుడివే?
ఆగండి, ఆగండి, ఆగండి.
వీడే సార్ మా బాకీలు వసూలు చేస్తుంటే అన్యాయంగా అడ్డుపడుతున్నాడు.
పడతాడు పడతాడు. ఎరా, ఈ నెలలో ఎన్నిసార్లు అరెస్ట్ చేశాను నిన్ను?
ధర్మాన్ని ఎప్పుడు అరెస్ట్ చేయడమేగా మీ పని.
ఆహా, ధర్మాధర్మాలు చెప్పే పెద్ద ధర్మాత్ముడు వచ్చాయండి. పద, దొమ్మి చేస్తారా దొమ్మి, పద.
ఆగవయ్యా, ఏంటి మీ అబ్బాయి లాక్కొచ్చావు?
ప్రస్తుతానికి వీడు మా అబ్బాయి కాదు సార్, పబ్లిక్ ప్లేస్ లో గొడవ చేస్తున్న పెద్ద రౌడీ, అందుకే అరెస్ట్ చేసి తీసుకొచ్చాను.
కొంచెం ఆలోచించవయ్యా.
ఇంకేం ఆలోచించలేదు సార్, నేను ఎఫ్ఐఆర్ రాస్తాను, మీరు పదండి. పద లోపలికి.
ఛీ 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 ఛీ. ఏమిటి జైలు? ఎన్నిసార్లు చెప్పినా జైలు గదులు కడగరు, గోడలకి పెయింట్లు వేయరు, కనీసం ఏసీ అయినా చేయించరు.
ఆహా, ఏసీ కావాలా? ఏసీ రూమ్ తో పాటు డబల్ కాట్ మంచం, ఫోమ్ బెడ్ కూడా ఉండదు.
బాగుంటుంది.
బాగుంటుందా? కొట్టానంటే తుప్పు వదిలిపోతుంది ఏదవాది.
సార్, ఖైదీలకి మర్యాద ఇవ్వడం నేర్చుకోండి.
మర్యాద? నువ్వు నాకు మర్యాద నేర్పుతున్నావా? ఒక్కటిచ్చానంటే మర్యాద మర్యాద అవుతుంది. నోరు మూసుకుపడి.